మహిళలు తినాల్సిన zinc అధికంగా ఉండే ఆహారాలను గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటిది ధాన్యాలు మరియు తృణధాన్యాలు. గోధుమలు, quinoa, rolled oats, brown rice మరియు ఫోర్టిఫైడ్ బ్రేక్ఫాస్ట్ తృణధాన్యాలు వంటివి జింకుకు అద్భుతమైన వనరులు. సెకండ్ వన్ పప్పు ధాన్యాలు. శనగలు, లెంటిల్స్ మరియు బీన్స్ వంటి పప్పు ధాన్యాలలో గణనీయమైన zinc ఉంటుంది. వీటిని మీరు ప్రతిరోజు ఉడకబెట్టి, మొలకెత్తించి లేదా వేయించి తినొచ్చు. థర్డ్ వన్ పాల ఉత్పత్తులు. పాల ఉత్పత్తులైన జున్ను మరియు పాలు అధిక మొత్తంలో బయో అవైలబుల్ జింక్ను కలిగి ఉంటాయి. వీటిని తినడం వల్ల శరీరం ద్వారా సరైన శోషణను నిర్ధారించబడుతుంది. నెక్స్ట్ వన్ నట్స్ మరియు విత్తనాలు. జీడిపప్పు మరియు బాదం zinc తీసుకోవడానికి ప్రభావవంతంగా సహాయపడతాయి. నువ్వులు మరియు గుమ్మడికాయ గింజలు కూడా మంచి మొత్తంలో జింక్ను అందిస్తాయి. Next one tofu. Tofu ఒక అసాధారణమైన మొక్కల ఆధారిత zinc వనరుగా నిలుస్తుంది. సుమారు 100 గ్రాములు తాజాగా తయారు చేసిన టోఫు 2 మిల్లీగ్రాముల వరకు జింక్ను అందిస్తుంది. Next one oysters. ప్రతి సర్వింగ్కు zinc కంటెంట్లో ఆయిస్టర్స్ అగ్రస్థానంలో ఉన్నాయి. 6 మధ్యస్థ పరిమాణ ఆయిస్టర్స్ 33 మిల్లీగ్రాముల జింక్ను అందిస్తాయి. ఇది రోజువారీగా సిఫార్సు చేయబడిన విలువలో దాదాపు 300%ని పూర్తి చేస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.